One other thing G H M C is doing, ఇప్పుడు మేము ఫుల్ సిటీని జిఐఎస్గా మ్యాప్ చేస్తున్నాము. ఈ జిఐఎస్ మ్యాపింగ్ అంటే ఏంటంటే ఫస్ట్ డ్రోన్తో ఫుల్ సిటీ మొత్తాన్ని ఒక round we will get footprint. So దానివల్ల ఏమవుతుందంటే సిటీలో సపోజ్ తార్నాకలో తార్నాకలో బిల్డింగ్స్ ఎన్ని ఉన్నాయి, రోడ్స్ ఎన్ని ఉన్నాయి, మేజర్ రోడ్స్, ఖాళీ lands, government lands, lakes, water bodies, ఇవన్నీ మ్యాపింగ్ మాకు వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ మాకు ప్లానింగ్కి యూస్ఫుల్గా ఉంటుంది. ప్లానింగ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక నాకు ఒక రోడ్ చూపించారు. ఆ రోడ్ యాక్చువల్లీ చూడటానికి colony inside road, but it is being used by traffic, major traffic road లాగా అయిపోయింది. సో ఇలాంటి వాటికి సిస్టమిక్గా సొల్యూషన్స్ ఆలోచించాలంటే we need to have data, అంతే కదా. ఇప్పుడు we're all in that place where we need to analyze and plan. So రోడ్స్కి కూడా మేము అసెట్ మ్యాపింగ్, అసెట్ రిజిస్టర్స్ పెట్టుకుంటాం.
చేది చేది.
సో that ఈ రోడ్డు ఒకే రోడ్ని పదే పదే మనము బ్లాక్ టాపింగ్ చేసి కొన్ని రోడ్స్ని కంప్లీట్లీ వదిలేస్తున్నామా, లేదంటే రెగ్యులర్లీ హై ప్రొఫైల్ రోడ్స్కి ఆర్ హై యూసేజ్ రోడ్స్కి రెగ్యులర్గా మనము బ్లాక్ టాపింగ్ చేస్తున్నామా లేదా, ఈ ఇలాంటివన్నీ ప్లానింగ్కి యూస్ఫుల్గా ఉంటాయి. సెకండ్లీ, ఇప్పుడు మీరు స్విగ్గీ, అమెజాన్, లిషియస్ నుంచి ఆర్డర్ చేస్తారు. కొంతమంది ఇల్లు ప్రామినెంట్ లొకేషన్లో ఉంటాయి. డెప్యూటీ మేయర్ గారు ఇల్లు అంటే maybe she'll just deputy mayor house and వాళ్ళు వచ్చేస్తారు. But lot of people will have to be like, మీరు అక్కడ లెఫ్ట్ టర్న్ తిరగండి, వాళ్ళు ఫోన్ చేస్తారు, అవునా అండి ఎక్కడికి వచ్చారు, పైకి నడిచి రైట్కి వెళ్ళి లెఫ్ట్, రోజు ఒక టెన్ మినిట్స్ స్విగ్గీ వాళ్ళతోనో అమెజాన్ వాళ్ళతో ఇది. సో ఒక thing we want to do ఏంటంటే ప్రతి ఇంటి ముందు ఒక డిజిటల్ అడ్రస్ బోర్డ్ పెడతాం. సో దానివల్ల ఏంటంటే మీరు you can just take a Q R code, అది ఫోటో తీసుకొని మీ అడ్రస్ అప్లోడ్ చేస్తే వాళ్ళు డైరెక్ట్గా జియో కోఆర్డినేట్స్తో వస్తారు. దీనికి ఇది ఒక చిన్న చిన్న యూస్ కేసు, దీనికి చాలా యూస్ కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు స్ట్రీట్ లైట్ పనిచేయట్లేదు, యూజువల్లీ ఏం చేస్తారు, మీ కాలనీ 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 లేకపోతే మేడంని పట్టుకుంటారు. బట్ మీకు మేడం ఉన్నారు లక్కీ, చాలా మందికి madam will not be easily available. వాళ్ళు ఏం చేస్తారు, తిట్టుకుంటూ కూర్చుంటారు. లేకపోతే ఎవరో ట్విట్టర్లో ఉంటే తెలిసే సంతోష్ నగర్లో ట్యూబ్ లైట్ లేదు, but we don't know Santosh నగర్లో ఏ ట్యూబ్ లైట్. మా వాళ్ళని అడిగితే తెలిసే లేదు మేడం అన్ని లైట్లు పనిచేస్తున్నాయని. But if you have that Q R code, you just have to point and and say ఈ లొకేషన్లో స్ట్రీట్ లైట్ పనిచేయట్లేదు, లేకపోతే మా ఇంట్లో ఈరోజు చెత్త కలెక్ట్ చేయలేదు అంటే నాకు ఇన్ఫర్మేషన్ వస్తే మేము బెటర్గా రెస్పాండ్ అవుతాము, మీరు మీ కంప్లైంట్ తొందరగా చేయగలిగితే మీకు తొందరగా రెస్పాన్స్ వస్తుంది. సో ఈ అంతా చేయడానికి ఒకటి డ్రోన్ సర్వే చేస్తాము, రెండు మీ ఇంటికి వచ్చి మీ దగ్గర కొంచెం డీటెయిల్స్ తీసుకొని మేము రికార్డ్ చేసుకొని వెళ్తాం. ఇది ఇమీడియట్గా కాదు, వచ్చే ఆరు నెలల్లో మీ కాలనీకి వచ్చేసరికి ఒక మూడు నాలుగు నెలలు పడుతుంది. ఇప్పుడు అవుటర్ ఏరియాలో చేస్తున్నాము, బట్ ఈ ఎక్సర్సైజ్ అయితే ఒకటి స్టార్ట్ చేసాం. సో దీనివల్ల కూడా మనకి నెక్స్ట్ సిక్స్ సెవెన్ మంత్స్లో we'll have lot of useful అంటే బెటర్ గవర్నెన్స్కి. Similarly we can also say birth certificate, death certificate, మ్యూటేషన్, ప్రాపర్టీ ఇవి అవి మీరు మీ సేవలో you can say మాకు door delivery, maybe we'll charge ఒక టెన్ ఫిఫ్టీన్ రూపీస్ ఛార్జ్ చేస్తాం, నాకు తెలియదు ఇంకా అది డిసైడ్ అవ్వలేదు. బట్ డోర్ డెలివరీ ఆప్షన్ వచ్చేస్తుంది. అప్పుడు మీరు గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూరు తిరిగే బదులు మీ ఇంటికి వచ్చి మేము ఇస్తాము. సో ఇలాగా thousand things we can do once we have this system in place. So whenever మీ ఇంటికి ఈ వీళ్ళు వచ్చినప్పుడు ఈ నెక్స్ట్ నాలుగైదు ఆరు నెలల్లో మీరు ప్లీజ్ సహకరించి, చాలా బేసిక్ డీటెయిల్స్ తీసుకుంటున్నాము. ఇందులో కూడా lot of misinformation already start అయింది. పర్సనల్ డీటెయిల్స్ ఎవ్వరివి అడగట్లే. మీ ఆధార్ మాకొద్దు, మీ ఐడి కార్డ్స్ వద్దు, మీ ఏ పర్సనల్ డీటెయిల్స్ అడగట్లే. మీ ప్రాపర్టీ డీటెయిల్స్ మేము అడగట్లేదు. మీ బిల్డింగ్ ఎక్కడి నుంచి కొనుక్కున్నారు, ఎవరి నుంచి కొనుక్కున్నారు మాకు ఏం అక్కర్లేదు. మాకు బేసిక్ సమ్ స్టఫ్ కావాలి. మీ ఇంట్లో లిఫ్ట్ ఉందా, చెత్త ఉందా, తీసుకెళ్తున్నారా, ఏవో మావేవో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, దాని ప్రకారం మీరు ఇచ్చేసేయండి.
క్వశ్చనే.
మ్యాండేటరీ క్వశ్చన్స్ మేము పబ్లిక్ ఇన్ఫర్మేషన్ చేస్తాము ఎక్కడ, అది కూడా స- మీ కన్సల్టేషన్తో. We're always willing to work, improve and change. ఎందుకంటే end goal is very valuable. End ఆ ఎండ్ రీచ్ అయిన తర్వాత మనం చాలా చేయొచ్చు. సో ఎండ్ రావడానికి మీకు ఏమేమి కష్టాలు ఉంటే మీతో వర్క్ చేసి we're willing to find a solution. So మా రిక్వెస్ట్ ఏంటంటే అది వచ్చినప్పుడు సహకరించండి, అంతే. సో బియాండ్ that మొక్కలు ఈ సీజన్లో let's plant. మీరు ఎనీవే గ్రీన్ కాలనీ అన్నారు, so let's make it greenest colony. And thank you so much నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.